హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు నీకు నేను తెలియజేసేది ఏమిటి అనగా, ఈ అకౌంట్కి వచ్చిన నిన్ను ఎలాగైతే దేవుడు ఫలించే వాటిగా మార్చబోతున్నాడు, ఒడిదుడుకులు ఉన్న, సమాధానం లేకుండా, మనుషులు త్రోసివేయబడిన, అవమానాలు పడిన, ఎంత ఎగతాళి గురైనా, ఈ భూమి నుంచి వచ్చే ఒక ఫలానికి ఎంత ఉపయోగం చేస్తున్నాడో, అలాంటిది తన ఆత్మను నీకు ఇచ్చి ఉన్నాడు. అలాంటిది తన స్వరూపమందు నిన్ను తయారు చేసి ఉన్నాడు. అలాంటిది ఈ లోకంలో ఉన్న వాటి అన్నిటికంటే నిన్ను ఎక్కువగా చేసి ఉన్నాడు. అలాంటిది నిన్ను హెచ్చించాడా? అలా నిన్ను ప్రేమించాడా? ఆ దేవుడు నిన్ను చేస్తున్న, ఆ దేవుడు నిన్ను చూపిస్తున్న ఆ ఒక మాటల కోసము నీకు ప్రత్యేకంగా చూపించాలి అనే ఈ యొక్క చిన్న ప్రయాస కోసము నీ హృదయంలో బలంగా చేర్చుకొని, ఇదిగో వాటిని నన్ను బాగు చేశాడే, అలాంటిది తన స్వరూపమందు నన్ను సృష్టించి ఉన్నవాడికి ఏదైనా సాధ్యమా, అసాధ్యమా, ఏదైనా చెయ్యలేడా అని నువ్వు ఆలోచించే తరంగా నిన్ను మార్చబోతుంది అన్నమాట ఈ వీడియో. ఈ వీడియో వచ్చిన నీకు, నీ కుటుంబానికి, నీకు ప్రత్యేకంగా వందనాలు. ఏమిటి అంటే ముందుకు వెళ్దాం, చూపిద్దాం. నమస్తే. మన వీడియోలో హాయ్ చెప్పు. దగ్గర రా. చూడండి. మన ఒక యూట్యూబ్లో చిన్న వీడియో స్టార్ట్ చేసామన్న. ఏమిటి అంటే ప్రతి ఒక్కటి కూడా ఈ ఫలం ఉంది కదా, ఈ ఫలం లాగా దేవుడు మనల్ని కూడా ఉపయోగపడేటట్టు చేస్తాడు. మరి చాలా మంది ఏమనుకుంటున్నారు, నాకు కష్టం వస్తుంది, నాకు బాధలు ఉన్నాయి, నాకున్న పరిస్థితులు ఆలోచించే వాళ్ళు లేరు, నాకున్న తలంపులు ఆలోచించే వాళ్ళు లేరు. కాబట్టి మన అన్నయ్యలు కూడా తనకున్న కష్టములు బట్టి, తనకున్న ఇబ్బందులు బట్టి, తనకున్న వేదనలు బట్టి అంతా కూడా దేవుడు తనకి ఇచ్చి ఉన్నాడు. దేవుడు లేనిది ఏమీ లేదని తన సాక్ష్యం అంతా పంచుకున్నందుకు అన్నయ్య నీకు వందనాలు. తనకున్న ఆశలు అన్నిటి కూడా విఫలమైన నీకు వీడియోలు చూపించలేదు. తనకున్న ఆశ అన్ని విఫలమైన మరలా అన్ని సమృద్ధిగా ఇస్తాడు అని చెప్పాను కదా. మరి నీకు తెలిసేది కూడా అది. మరి రండి. కెమెరామ్యాన్, స్పీడ్ నడండి. ఇంకా చాలా మంది నేర్చుకుందాము. ఇంకా లోపలికి వెళదాము. లోపలికి వెళ్ళి ఇంకా చాలా విషయాలు నేర్చుకోవాలి. నిన్ను దేవుడు మార్చుతాడు, నిన్ను దేవుడు బలపరుస్తాడు, దేవుడు నిన్ను శక్తిని ఇస్తాడు. నువ్వు పడిన ఎన్నిసార్లు పడిపోయినా నిన్ను ఆయన ప్రేమిస్తాడు అని ముందుకు నిన్ను ఎలాగైతే మార్చబోతున్నాడో, నిన్ను ఎలాగైతే నూతనమైనది, నిన్ను ఎలాగైతే ఉన్నతమైనది, నేను ఎలా ఘనమైనది ఇవ్వబోతున్నాడో నీకు తెలియజేయడానికి మాత్రమే ఒక వీడియో అనమాట. ఈ యొక్క వీడియోలో మీరు కూడా పూర్తిగా చూసుకుని బలపరిచి, ధైర్యపరిచి నేను మార్చబోతున్న కార్యాన్ని నువ్వు ఎరుగుతావని నమ్ముతున్నాము. ఆమేన్. Bye bye. చేస్తున్నారు అని తెలుసుకోవడానికి నువ్వు నేను కూడా దేవుడు మనకి భూమి నుంచి తీసివేసి ఉన్నాడు. ఆ విధముగానే నీవు నేను తయారు చేయబడుతున్నాము అని తెలుసుకోవడానికి ఈ వీడియో. మరి నాతో పాటు కూడా ఈ యొక్క వీడియో మీరు కూడా పాలు పంచుకుంటారని తెలుసుకుందాము. మరి రండి. ఈరోజు మనం అరకు వ్యాలీ కాఫీ మ్యూజియంలో ఉన్నాం కాబట్టి కాఫీ అనేది ఎక్కడి నుంచి వచ్చింది? భూమి నుంచి వచ్చింది. భూమి నుంచి ఎందుకు వచ్చింది? దేవుడు భూమిని తయారు చేసాడు కాబట్టి. మరి నువ్వు కూడా ఈ భూమిలో ఎందుకు ఉన్నావు? మరి నువ్వు కూడా ఉపయోగం లేని వాడిగా ఉండలేవు కదా. నువ్వు కూడా ఉపయోగం వచ్చే వాటిగానే, ఉపయోగం తెచ్చే వాటిగానే నువ్వు కూడా ఉన్నావు అని నమ్ముతున్నాము. మరి ఇంకా ముందుకు వెళ్దాము. ఇంకా చూద్దాము. ఇది కాఫీ చెట్లు అన్నమాట. ఇలా ఈ విధంగా ఉంటాయని చెప్తున్నారు. ఈ విధంగా కాఫీ చెట్లు ఉంటే ఏమాత్రం ఫలితం లేకుండా, ఏమాత్రం విఫలం అయిపోయి, ఏమాత్రం అవసరం లేకుండా ఉంటే మన కెమెరామెన్ దగ్గరండి. మరి ఇంత కాఫీ పండ్లు ఇంతగా ఉపయోగం ఉన్నా లేకపోయినా, ఈ విధంగా ఎండిపోయినా, తయారు చేయబడినా, ఏమైనా కానీ దేవుడు భూమిని తయారు చేసి ఉన్నాడు. దేవుడు భూమిని తయారు చేసి ఉన్నాడు కాబట్టి కాఫీ పళ్ళనే రాబోతున్నాయి. మరి ఎలా వస్తాయి, ఎలా ఉపయోగపడుతుంది? ఇదిగో ఇది ఫిల్టర్ చేసాను. ఫిల్టర్ చేసి అంటే ఇలాగ ఫిల్టర్ చేసి కాఫీ తాగుతాం కదా మనం. అలాగే నీ జీవితం కూడా, నా జీవితం కూడా కాఫీ అనేది ఏ విధముగా దగ్గరండి, కాఫీ అనేది ఆ విధంగా తయారు చేయబడిపోతుంది. కాఫీ ఏ విధంగా తయారు చేయబోతుంది, మనం జీవితంలో కూడా, మన శ్రమలో కూడా, మనకున్న ఒడిదుడుకుల్లో కూడా, సమాధానం లేకుండా ప్రతి సమయంలో కూడా మనల్ని కూడా ఆయన అలా తయారు చేయుచున్నాడు, మనల్ని కూడా ఆయన చేస్తున్నాడు. ఇంకా మనం ముందుకు వెళ్దాము. ఇక్కడ ఏం లేవులే. చూసారా? ఈ విధముగా ఏం ఎప్పుడైతే ఎంచుకొని తీసుకొని మొక్క నుంచి చెట్ల నుంచి బయటికి వస్తున్నాయో ఆ సమయంలో ఇలాగ దగ్గర దగ్గర దూరం ఈ విధముగా ఎంచుతున్నారు కదా. ఆ చూడ, ఆ అమ్మ కాఫీ పండ్ల నుంచి చెట్ల నుంచి ఎంచుతుంది కదా. ఆ విధముగానే దేవుడు నిన్ను కూడా నన్ను కూడా ఆ చెట్ల ఫలము వలె నన్ను తీస్తున్నారు. ఆ ఫలము వలె నిన్ను నన్ను తీస్తున్నారు. ఆ తీసే సమయంలో నువ్వు చెడుగా ఉంటే, నువ్వు మంచిగా కాకపోయినా చెడుగా నువ్వు బ్రతుకుతే, కుళ్ళిపోతే నిన్ను ఎంచుతారా? ఈ అమ్మ ఎంచుతుందా? ఉపయోగం వస్తుందా? ఉపయోగం రాదు. ఎప్పుడైతే నువ్వు మంచిగా ఫలం ఇచ్చే వాటిగా ఉంటావో, ఎప్పుడైతే నీ తలంపులు, నీ ఆలోచనలు ఎప్పుడైతే ఉంటున్నాయో నువ్వు సరిగా బ్రతకగలవు. అప్పుడు ఎప్పుడైతే నువ్వు మంచిగా ఉంటున్నావో దేవుడు నిన్ను సేవకు వాడుకోబోతున్నాడు. దేవుడు నిన్ను మంచి ఫలం వలె వాడుకోబోతున్నాడు. నేను ఎప్పుడైతే ఈ అమ్మ నిన్ను మంచి ఫలంలో ఎంచిందో, ఆ ఎంచిన ప్రతి దాన్ని కూడా దేవుడు నిన్ను కాపరిగా చెక్కి నిన్ను చెక్కి లోకానికి పంపుతున్నాడు. నేను చెక్కుతే ఎలా ఉంటుందో తెలుసా? ఇక్కడ రండి, ఇప్పుడు చూసారా? దగ్గరండి.
ఈ విధముగానే నువ్వు పరిశుద్ధం అవుతావు. ఈ విధముగా నువ్వు పరిశుద్ధం అవడానికి అవకాశం ఎప్పుడు నువ్వు మంచిగా అవ్వాలి, నీ హృదయం ఎప్పుడు మంచిగా ఉందో తెలుసా? నువ్వు ఎప్పుడైతే మంచిగా బ్రతుకుతావో, నువ్వు ఎప్పుడైతే మంచిగా బ్రతికి మంచిగా అయితే నిన్ను కష్టపడి తీసుకొచ్చి నిన్ను ఎక్కడ తీసుకువెళ్తారో తెలుసా? నిన్ను కుమ్మరి యొద్దకు తీసుకెళ్తారు, నీ కాపరి యొద్దకు తీసుకువెళ్తారు, నీ యొక్క పరిశుద్ధ దేవుని యొద్దకు తీసుకువెళ్తారు. అలాంటి దేవుని యొద్దకు తీసుకెళ్ళినప్పుడు నువ్వు పరిశుద్ధపరచబోతున్నావు. నువ్వు నేను కూడా పరిశుద్ధమైనప్పుడు ఏమవుతుందో తెలుసా? పరిశుద్ధమైతే చూసారండి, ఇలాగ ఉపయోగపడతాము. ఇలాగా మనకి శ్రమలు వచ్చి, కష్టాలు వచ్చి, బాధలు వచ్చి, పరిశుద్ధపరిచిన తర్వాత కూడా, దేవునిలో ఉన్న తర్వాత కూడా నాకున్న కష్టాలు గుర్తి చూసావా, ఎలాగైతే వేరు చేస్తున్నా చూసారా, ఆ విధముగానే మనల్ని వేరు చేస్తారు. వేరు చేసిన మనల్ని ఒక మంచి ఫలము కోసము, మంచిగా ఉపయోగ రావడం కోసము మనల్ని వేరు చేస్తున్నారు. మనం ముందుకు వెళ్తామండి. చూసారా, ఎప్పుడైతే అవన్నీ వేరు చేసిన తర్వాత ఏమవుతుంది? వేరు చేసిన తర్వాత ఏమవుతుంది అంటే నిన్ను దంచుతాడు అనమాట. ఎప్పుడైతే కాఫీ పళ్ళు దంచుతున్నారో నీ బ్రతుకుల్లో కూడా, నీ ఆలోచనలో కూడా దేవుడు నిన్ను వేరు చేసిన తర్వాత, నిన్ను ఆయన రక్తం ద్వారా నువ్వు పరిశుద్ధపరిచిన తర్వాత నిన్ను హెచ్చిస్తున్నారు. నువ్వు ఎప్పుడైతే తగ్గించుకుంటున్నావో ఆయన హెచ్చిస్తున్నాడు కదా, ఆ విధముగానే దేవుడు నిన్ను నన్ను కూడా హెచ్చిస్తున్నాడు. దేవుడు నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. ఆ విధముగానే నీకు శ్రమలు వస్తాయి, ఆ విధముగానే నీకు కష్టాలు వస్తాయి, ఆ విధంగా నీకు ఒడిదుడుకులు వస్తాయి. మరి ఎప్పుడైతే అన్ని బాధలను నువ్వు ఎదుర్కొని ఉంటావో నీకు ఫిల్టరేషన్, పరలోక రాజ్యానికి అవకాశం, ఈ లోకంలో ఉపయోగపడుతున్నావు, ఈ లోకంలో ఉపయోగపడడానికి నువ్వు హెచ్చించుకుంటున్నావు. ఫిల్టరేషన్ అవుతుంది కదా. ఫిల్టరేషన్ అయింది ఎక్కడికి వెళ్తే తెలుసా? ఇప్పుడు చూడండి, దగ్గరండి ఏం చేస్తున్నారు? కాఫీ ఫలము ఉపయోగం వస్తుంది, పనికి వస్తుంది, ఉపయోగం వచ్చే ఆ పాత్రగా మార్చి ఒక్క గింజని ఏ విధంగా ఉపయోగం వచ్చే దానిలాగా మార్చి ఉన్నాడు, ఆ విధముగానే దేవుడు నిన్ను కూడా ఆ విధముగానే నన్ను కూడా ఒక ఉపయోగం వచ్చే వాటిగానే మార్చిపోతున్నాడు. మార్చాలి అంటే ఏం చేయాలి? ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కష్టాన్ని అనుభవించాలి, ప్రతి ఒక్క ఇబ్బందిని ఎదుర్కోవాలి, ప్రతి ఒక్క శోధనని జయించాలి. ఎప్పుడు అవుతుంది? జయిస్తేనే. చూస్తున్నాడు కదా, ఉపయోగపడే పాత్రగా మార్చి ఉన్నాడు, ఉపయోగం వచ్చే ఒక యూస్ఫుల్ థింగ్గా మార్చున్నాడు. నిన్ను కూడా ఉపయోగం వచ్చే మనిషిగా మార్చబోతున్నాడు. నిన్ను కూడా పనికి వచ్చే విధముగా, నిన్ను కూడా ఏ మాత్రం కూడా త్రోసివేసే విధముగా కాదు, నేను చూ అన్న వాళ్ళే నిన్ను మరలా చేర్చుకునగలవు. నీకు జ్ఞానం లేదు సరే, తెలివి లేదు సరే, బుద్ధి లేదు సరే, కానీ నిన్ను ఉపయోగించే పాత్రగా వాడుకోబోతున్నాడు. ఆమేన్. Bye bye.